హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని శుభవార్తని మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. రైతుల ఖాతాలలోకి రైతు భరోసా పథకంలో తొలి విడత కింద మనకు అన్నదాత సుఖీభవ డబ్బులనైతే విడుదల చేయబోతున్నారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎప్పటి నుంచి డబ్బులు అనేది ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి, అలాగే ఈ డబ్బులతో పాటుగా రైతులందరికీ మరో గుడ్ న్యూస్ అయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ యొక్క అప్డేట్ అన్ని కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. దయచేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. రైతులు గనక మీ ఫ్యామిలీలో ఉంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు మిస్ అవ్వకుండా వీడియో చేసి తెలియచేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఊహించని శుభవార్తనైతే ప్రకటించారండి. సో ఆ యొక్క శుభవార్తలో భాగంగానే రైతు భరోసా ఈ యొక్క పథకానికి పేరు మార్చి అన్నదాత సుఖీభవగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మార్చడం జరిగింది. ఇందులో భాగంగానే మనకు తొలి విడత కింద డబ్బులు అయితే త్వరలో విడుదల చేయబోతున్నారు. సో ఎప్పుడు విడుదల చేయబోతున్నారు, ఎవరెవరికి డబ్బులు వస్తాయి అనే దానికి ముందుగా మనకు మరో శుభవార్త అయితే వచ్చింది. ఆ యొక్క శుభవార్తను తెలుసుకున్న తర్వాత అన్నదాత సుఖీభవ డబ్బులకు సంబంధించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాటిలో మనం చూసుకున్నట్లయితే రైతులకు TDP chief CM Chandrababu Naidu గారు మరో గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. వ్యవసాయ జలవనరుల శాఖ సీఎం చంద్రబాబు బుధవారం రోజున సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఖరీఫ్ సీజన్ పంటల ప్రణాళిక, సాగునీటి విడుదలపై రెండు శాఖల మంత్రులు సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్లో రైతులకు సాగునీటి కొరత లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. గత వైసీపీ ప్రభుత్వం ప్రాజెక్టుల నిర్వహణను గాలికి వదిలేసిందని, వ్యవస్థలన్నీ మళ్లీ గాడిన పడేలా చేయాలని ఆయన సూచించారు. ప్రభుత్వం సాయం, సబ్సిడీలతో రైతులకు సాగు ఖర్చు తగ్గించేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గత వైసీపీ ప్రభుత్వం ఎత్తివేసిన పాత పంటల బీమా విధానాన్ని మళ్లీ తీసుకొస్తామని ఈ సందర్భంగా చంద్రబాబు రైతులకు శుభవార్త చెప్పారు. కాగా ప్రకృతి వైపరీత్యాలు, వర్షాలు, ఇతర కారణాల వల్ల పంట నష్టపోతే పంటల బీమా విధానం కింద రైతులకు ప్రభుత్వమే ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ విధానాన్ని మళ్లీ అమలులోకి తీసుకొస్తామని తాజాగా చంద్రబాబు నాయుడు అనౌన్స్ చేశారు. సీఎం నిర్ణయం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ విధంగా మనకు ఈ యొక్క శుభవార్త అయితే వచ్చిందనమాట. సో మనకు రైతు బీమానైతే మళ్ళీ మనకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రవేశపెట్టనుంది. ఒకవేళ మనకు ఏదైనా సరే అకాల వర్షాలు కావచ్చు, లేదంటే కరువు వల్ల వర్షాలు సరిగా లేక నీటి ఎద్దడి అనేది మనకు తగ్గిపోయి నీటి పారుదల లేకుండా అయిపోయి, సో ఇట్లాంటి మనకు రైతులకి ఏదైనా సరే వ్యవసాయ పరంగా నష్టం కనుక వాటిల్లితే అటువంటప్పుడు మనకు ఈ యొక్క రైతు బీమా అనేది మనకు చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి మనకైతే అప్డేట్ అయితే వచ్చిందనమాట. అంటే రైతు బీమా ద్వారా పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వమే డైరెక్ట్గా కొంత అమౌంట్ అయితే ఇస్తుందన్నమాట. సో పంట నష్ట పరిహారం అనేది ఏ మేరకు జరిగింది అనే దాన్ని అంచనా వేసి ఆ మేరకు మనకు డబ్బులు అనేది ఇచ్చే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారన్నమాట. అలాగే రైతులకు సంబంధించి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పంట మనకు పెట్టుబడి సాయంగా ఇచ్చేటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించిన తొలి విడత ఇది. గతంలో మనకు వైసీపీ గవర్నమెంట్లో రైతు భరోసాగా దీన్ని పిలుచుకునే వాళ్ళం. అయితే దానికి మనకు అప్పుడు వచ్చేసి 13,500 రూపాయలను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కలిపి ఇస్తూ ఉండేటివి. అయితే ఆ డబ్బులంతా కూడా మేము డైరెక్ట్గా పెంచి మనకు 20,000 రూపాయల వరకు అయితే ఇస్తామనేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో భాగంగా అయితే ప్రకటించడం జరిగింది. అయితే ప్రకటించిన విధంగానే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం నిధులు అందించేందుకు కసరత్తులు అయితే మనకు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అయితే ఎప్పటి నుంచి డబ్బులు అనేది వేయబోతున్నారంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి సమాచారం ప్రకారం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు భరోసా అర్హులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకే ఇప్పుడు మళ్ళీ రీసర్వే అయితే కండక్ట్ చేస్తున్నారన్నమాట. సో ఈ యొక్క రీసర్వేలో మనకు కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెట్టారు. సో ఈ యొక్క రూల్స్ ప్రకారంగానే మనకి ఇక్కడి నుంచి డబ్బులు అయితే పడబోతున్నాయి. అందులో భాగంగానే మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతులకు విడుదల చేసేటువంటి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఒక రూల్ అయితే ప్రవేశపెట్టారు. సో దాన్ని ఇక్కడ నుంచి కఠినంగా అయితే అమలు చేస్తామని చెప్పి చెప్తున్నారన్నమాట. ఎందుకంటే అనర్హులను మేము ఈ పథకాల నుంచి తొలగిస్తాము, అనర్హులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్క బెనిఫిట్ కూడా మేమైతే వాళ్ళకి ఇవ్వము, అనర్హులకి బెనిఫిట్స్ ఏమి ఉండవు. సో అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏరివేస్తామని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఆధార్ కార్డు లింక్ చేసుకునే ప్రక్రియ అయితే ఉంటుంది. సో ఆధార్ కార్డుకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి లింక్ కనుక మీకు లేకపోతే మీకు ఇక్కడ నుంచి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలు రావు, ఆగిపోతాయి. అదే విధానంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా అనర్హులను గుర్తించేందుకు ఇప్పుడు వెబ్ ల్యాండింగ్ ప్రక్రియను తీసుకువచ్చింది. గతంలో చాలా మంది రైతులు వెబ్ ల్యాండింగ్ లేకుండానే పథకాలు అయితే పొందుతున్నారన్నమాట రైతులకు సంబంధించి. సో వెబ్ ల్యాండింగ్ అంటే ఏం లేదు, మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబరు మీది లింక్ అయి ఉండాలి. ఎవరి పేరు మీద అయితే భూమి ఉంటుందో సో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ లింక్ అయి ఉండాలి. దీన్ని వెబ్ ల్యాండింగ్ అంటారు. సో ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో ఈ యొక్క రెండు లింక్స్ అనేది మీరు చేసుకుని ఉంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా తొలి విడత కింద మనకు 7,000 రూపాయలను మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లో బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలో అందరి ఖాతాలలోకి అయితే వేయబోతున్నారన్నమాట. అయితే ఈ డబ్బులు మీ ఖాతాల్లోకి పడాలంటే ఖచ్చితంగా మీరు అర్హులో కాదో తెలుసుకోవాలి. అర్హులో కాదో తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాని ద్వారా మీరు చెక్ చేసుకోండి. మనకు మరో 4 రోజుల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హుల లిస్టులు అనేది మనకు కంప్లీట్గా ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసి డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఎందుకంటే మనకు ఆల్రెడీ వర్షాకాలం కూడా స్టార్ట్ అయింది, వర్షాలు కూడా పడుతున్నాయి. మనకు పెట్టుబడి సాయాన్ని ఈ టైంలో అందిస్తే రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. గత వైసీపీ గవర్నమెంట్లో కూడా మే నెలలో మనకు మొట్టమొదటి రైతు భరోసా పథకానికి సంబంధించిన తొలి విడత కింద ప్రతి సంవత్సరం కూడా మనకు డబ్బులు అయితే 5,500 రూపాయల చొప్పున విడుదల చేసేది. సో కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం రైతులకు సంబంధించి కూడా ముందుగా డబ్బులు కనుక విడుదల చేస్తే వాళ్ళు ఎంతైనా సరే పెట్టుబడికి వాడుకుంటారనే ఆలోచనతోనే మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు రైతులకు సంబంధించి ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. త్వరలో మనకు ఈ యొక్క ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ కూడా రిలీజ్ చేసి అందరికీ కూడా ఈ నెలలోనే రైతు భరోసా అనగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత కింద విడుదల చేసేటువంటి అమౌంట్స్ అంతా కూడా అయితే డైరెక్ట్గా అందరి ఖాతాలకు అయితే విడుదల చేస్తారండి. సో ఫర్దర్గా ఈ యొక్క పథకానికి సంబంధించి డేట్ అనేది ఫిక్స్ చేసిన, ఒకవేళ డేట్స్ అనేది మనకు మార్పులు చేర్పులు జరిగినా, అర్హుల లిస్టులకు సంబంధించి ఏదైనా చిన్న అప్డేట్ వచ్చినా మనకు పూర్తి సమాచారంతో నేను మీకు మరొక ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే మీరు వెంటనే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే మీకు బెల్ సింబల్ వస్తుంది. సో దానిపైన మీరు ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. Thank you for watching.